అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకి మీకందరకు స్వాగతం. ఈ స్లాట్లో మనం కలియుగ ప్రత్యక్ష దైవం అయిన ఆ వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, మన బాధ ఆయనకి వినిపించాలి అంటే ఎలాంటి పనులు చేయాలి అనే ఎన్నో రకాలైనటువంటి మన విషయాలను హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి మనం తెలుసుకుంటున్నాం కదా. ఇంకా ఇవాల్టి మన విషయం ఏంటంటే, మన పిలుపు ఆ స్వామి వెంటనే వినాలి అంటే చేయవలసిన పని ఏదైనా ఉందా అని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
వెంకటేశ్వర సేవకు మనందరకు స్వాగతం.
ఓం నమో వెంకటేశాయ.
అమ్మ, మనం అనుకోగానే ఆ స్వామి వారిని చూడటానికి ఉండదు, అనుకున్నంతనే వెళ్ళే అంత సులభమైన దర్శనం కాదు ఆయనది, ఆయన పిలిస్తే తప్ప.
కొండలరాయుడు.
అది. అలాగే ఏదైనా ఒక కోరిక, ఏదైనా ఒక విన్నపం ఆయనకి మనం సమర్పించుకోవాలి అని అంటే సులభంగా ఆ స్వామి మన మనసులో ఉన్న పిలుపు కానీ బాధ కానీ వినాలి అంటే ఏం చేయాలంటారు? మీరైతే ఏం చేసేవారు?
తప్పకుండా అనుకోవాల్సిన విషయమే. ఎందుకంటే నేనైతే మాత్రం నా జీవితం నిత్యము కష్టాల మయం, కడలి, కష్టాల కడలి. కాబట్టి అందులోంచి ఈదాలంటే ఆ స్వామి ఇందరికీ అభయములిచ్చు చేయి చాలా అవసరం. అందువల్ల మనందరికీ అంతే. అంటే ఆ స్వామి భక్తులకు వెంకటాద్రి సంస్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. అందరికీ కూడా పరమ పవిత్రమైన ఆ దేవదేవుడి విశేషాలకు స్వాగతం. మీ అందరికీ స్వాగతం అని మాత్రమే చెప్తాను. ఆ దేవదేవుడి సేవలో ఉన్నప్పుడు ఇంకెవరికీ నమస్కారం చెప్పను, అంతే. నాకు కొన్ని చాదస్తాలు ఉన్నాయి. కష్టాలు నష్టాలు విపరీతంగా ఉండి మన జీవితం మనకే భారం అయిపోయినప్పుడు, మనకి రుణ బాధలు, విచిత్రమైన బాధలన్నీ మనకి చాలా ఎక్కువగా అయిపోయి, కానీ విలువ చెయ్యని వాళ్ళ నుంచి కాసు ఏమంటారు దాన్ని, స్తోమత లేని వాళ్ళు, అంటే స్తోమత అంటే ఆర్థికంగా కాదండి, మానసిక స్తోమత లేని వాళ్ళ దగ్గర నుంచి మనం మాటలు పడుతూ మన స్థాయిని దిగజార్చుకునే పరిస్థితి ఎప్పుడైనా జీవితంలో ఎదురవుతూ ఉంటే, అటువంటి కష్ట సమయంలో ఆ స్వామికి మన పిలుపు వినపడాలి అంటే నేను సంవత్సరాల తరబడి చేస్తున్న పని చెప్తానండి. అది మీకు కూడా అటువంటి కండిషన్స్ ఎప్పుడైనా మీ వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎదురైనట్లయితే, ఎదురవ్వకూడదు ఎవరికి, నా శత్రువుకి కూడా అటువంటి పరిస్థితి రాకూడదు. కానీ ఎవరికైనా కర్మవశాత్తు విధివశాత్తు ఎదురైతే ఏమి చెయ్యాలి?
ఆ స్వామిని ఎట్లా పిలవాలన్నదానికి నేనేమి కష్టతరమైన పనులు నేను చేయలేను, ఆయనకు ఆ విషయం తెలుసు. నేను చేసే అతి సులభమైన పని ఏమిటో నేను మీకు షేర్ చేస్తాను, మీరు కూడా అవసరమైన వారికి షేర్ చేయండి, అంతే కదమ్మా. అందువల్ల ఆ కొండలరాయుడి దయ ఎలాంటిది అన్నది ఈ స్లాట్లో నేను చెబుతూ ఉన్నాను, అందరం వింటూ ఉన్నాము. వ్యూయర్షిప్ మాత్రం పెరగటం లేదు. ఎందుకు మరి పెరగదు, దేనికోసం పెరుగుతుంది అనేది నాకు తెలియడం లేదు. ఎందుకంటే ఎవరి పద్ధతి వాళ్ళది. నేనైతే వ్యూయర్షిప్ వచ్చినా రాకపోయినా, చూసినా లైక్స్ పడకపోయినా ఈ ఛానల్ అయితే ఆగదు, ఆ గోవింద సేవ ఆగదు. అంటే ఈ గోవిందుడి గురించిన సేవ, ఈ హరినామ స్మరణ ఆగదు. దీనికి ఇంకా చాలా రకాల రంగులు హంగులు అద్దుతున్నాను, త్వరలోనే వాటితో కూడా మిమ్మల్ని పలకరిస్తాను. ఎందుకంటే క్షణానికోలా మారిపోయి ఊసరవెల్లి కూడా భయపడే మానవుల్ని స్తుతించడం సరి అయిందా, లేక భగవంతుణ్ణి స్తుతించడం సరి అయిందా? ఎవరిని స్తుతించడం సరి అయింది? ఊసరవెల్లి కూడా భయపడే పరిస్థితి ఉంది ఈరోజు మనుషుల్ని చూసి. ఒకప్పుడు దాన్ని సింబాలిక్గా చెప్పుకునేవారు, ఇప్పుడు మనిషిని చెప్పుకోవచ్చు, ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు.
చెప్పేవాళ్ళు.
అంచేత ఇటువంటి కండిషన్స్ ఏర్పడినప్పుడు ఎవరి మెప్పు కోసమో నేనేమి చెయ్యదలచుకోలేదు ఏ విషయం కూడా. అది నా ఇష్టదైవం, నేను ఎవరిని నమ్ముతాను, ఆయన ఆ పరమాత్ముడు చూస్తే చాలు, ఇంకెవ్వరు చూడకపోయినా పర్వాలేదు. ఆయన ఏది చెయ్యించాలి నా చేత అనుకుంటే అదే చేయిస్తాడు. శ్రీ లలితామాత నా చేత 100కు పైన ఎపిసోడ్స్ తనని కీర్తించుకోవాలి నా చేత అనిపించింది, నేను కీర్తించాలని ఆ తల్లి సంకల్పం. 105 ఎన్నో ఎపిసోడ్స్ అయ్యాయి. ఇప్పుడు గ్యాప్ తీసుకున్నాను. తర్వాత మరొక దేవి అవతారం తాలూకా విశేషాలతో మళ్ళీ వస్తాను.
అసలు ముందు మనం ఈ వెంకటేశ్వర స్వామి దీని గురించి అనుకున్నాము, కానీ లలిత అమ్మవారి గురించి అన్ని ఎపిసోడ్స్ అయ్యాయి.
ఇది అనుకున్నాం. ఎందుకు అంటే లలితమ్మే బాలాజీ, బాలాజీయే లలితమ్మ కనుక అంతే కదా. అందువల్ల ఆయన ఏంటంటే ముందు అది పర్మిషన్ ఇచ్చారు, అది అయ్యింది. ఇప్పుడు నాకు పర్మిషన్ దొరికిందని నేను ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు సమయం అనుకూలమైంది. ఎందుకంటే సమయాన్ని సర్పంతో పోలుస్తాం. అటువంటి అనంతమైనటువంటి సర్పం, అనంత శయనం, ఆ అనంతమైన సర్పం మీద పవళించి ఉన్నటువంటి ఆ మహాదేవుడు, ఆ స్వామి, ఆ దేవదేవుడు ఆ కాలాన్ని ఎప్పుడు నాకు అనుకూలంగా ఇస్తాడో ఆయన ఇష్టం, అది నా ఇష్టం ఏమీ లేదు.
అవును,
అందువల్ల ఏంటంటే అనేక రకాలైనటువంటి హృదయ కల్మషాలతో హృదయం అంతా నిండిపోయి థాట్స్ అన్నీ కూడాను ప్యూరిఫై లేకుండా, అంటే ప్యూరిఫై కాకుండా నడుస్తున్న ఈ కాలంలో ఎవరినీ శరణు చొచ్చవలసిన అవసరం లేదండి. కలియుగ ప్రత్యక్ష దైవం, కలియుగానికి అధిదేవత ఆయన. కలౌ కాళీ, కలౌ వెంకటనాయక, కలౌ కృష్ణ. అంటే కాళీ కృష్ణుడు ఒకటే.
అంటారు. అంచేత ఎలా చేసినా కానీ అది చేరుతుందండి. నేను చేసే పని ఏంటంటే కలవు వెంకటనాయక అని అంటాం. అటువంటి పరిస్థితుల్లో నాకు ఇటువంటి కష్టాలు ఏర్పడినప్పుడు నేను చేసేది ఒకే ఒక్కటండి. ఆ స్వామికి శనివారం శనివారం suprabatham. చాలా చిన్న విషయం ఇది. మనంతట మనం చదువుకోగలిగినప్పుడు చాలా సంతోషించవలసిన ఫలితాలు వస్తాయి. లేనప్పుడు అది నోరు తిరగని వాళ్ళు తప్పులు పలకకుండా మొత్తం శరణాగతి ఇవన్నీ కూడా 4 భాగాలు ఉంటాయి కదా సుప్రభాతంలో. ఇవన్నీ కూడా కలిపి సుప్రభాతాన్ని, మొత్తం సుప్రభాతాన్ని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వ్యవధిలో మనం చదువుకోవచ్చు. రైలు పరిగెత్తినట్టుగా కాకుండా మనస్సు ఆయన దగ్గరికి పరిగెత్తాలి, నాలుక అదుపులో ఉండాలి, మనస్సు నిశ్చలంగా ఉండాలి. అంటే మన నిశ్చల చిత్తము ఆ స్వామి పాదాల మీద ఉండాలి. అంచేత అవి దేవదేవులకు కూడా మిగతా దేవతలందరికీ కూడా ముక్తినిచ్చే పాదాలు. అటువంటి పాదాలు, ఆ శ్రీపాదములను మన మనస్సులో నిలుపుకొని మనం చేసేటటువంటి ఏ పనైనా కానీ బ్రహ్మాండంగా కలిసి వచ్చేలాగా ఆయన చేస్తాడు. మన చేతిలో ఏమీ లేదు.
అంటే చిత్తము, బుద్ధి, మనసు మొత్తం ఏకోన్ముఖం చేసి.
ఏకాగ్రం అవ్వాలి. ఏకోన్ముఖం చేసి మనం ప్రార్థన చేయాలి. అట్లా ప్రార్థన చేస్తే ఆ suprabatham చదవండి. చదివి చక్కటి గోరువెచ్చటి తియ్యటి పాలు, తర్వాత వాటర్లో పచ్చకర్పూరము, పంచదార, తర్వాత ఏలక పళ్ళు కలిపినటువంటి వాటరు చెరి ఒక వెండి గ్లాసుల్లోని పెట్టండి, నివేదన చేయండి. ఇంట్లో ఉన్నటువంటి పూలను తీసుకొచ్చి అలంకరించండి. ఇంట్లో పూల చెట్లు లేని వాళ్ళు కొనుక్కుని ఉంచుకుని అలంకరించండి. వాటి మీద పవిత్రమైనటువంటి తులసి జలం జల్లి అలంకరించండి. అంతా బాగుంటుంది. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టిన పూలు పనికిరావు, నిజంగానే పనికిరావు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పరిధులు పెరిగిపోయినాయి, తప్పదు మరి, దూరాలు ఎక్కువైపోయాయి, మాటి మాటికి వెళ్ళలేము.
కానీ ఇప్పుడు తప్పటం లేదు పరిస్థితి.
ఇలాంటి వాటిల్లో మీరు అవి చేసుకోవచ్చండి. ఈ సుప్రభాతాన్ని ఎందుకు అని అంటే ఆ స్వామిని మేలుకొలపటం. ఆ తర్వాత మీరు కన్నీళ్లతో వేడుకోండి, నా బాధ తీర్చు, నువ్వు ఇంకా నన్ను చూడటం లేదు, ఎందుకు నన్ను విడిచిపెట్టావు, ఇన్నాళ్ళు పట్టుకున్నావు, ఇప్పుడెందుకు విడిచిపెట్టావు, అందువల్ల నేను నీకోసం ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్నా అని మనస్సుతో పిలవండి. ఈ నివేదన చెయ్యండి, సుప్రభాతాన్ని చదవండి, మేలుకొమ్మని పిలవండి, ఆత్మతో పిలవండి. ఆయన మేలుకుంటాడు, మీకు మన కష్టాన్ని వింటాడు. అది అనుభవపూర్వకంగా నాకు చాలాసార్లు జరిగినటువంటి నిజమైన సంఘటన. ఇందులో ఏమీ లేదు, సుప్రభాతాన్ని చదవడం, ఈ 2 నివేదనలు పెట్టడం, అంతేనండి. ఇది ప్రయత్నించి చూడండి, మీకు ఆ స్వామి తప్పకుండా మీరు అనుకున్న కోరికలను నెరవేరుస్తాడు. అన్నీ కూడా సర్వం విష్ణుమయం.
అందువల్ల చాలా చక్కనైనటువంటి విశేషాలు ఉన్నాయి. ముంచిన నారాయణ మూర్తులు ఈ జగమెల్లా అని అన్నమాచార్యుడు అంటాడు. ఎంత అద్భుతమైన కీర్తన అంటే ఇంకొకటి లేదు అని చెప్పడానికి, ముంచిన నారాయణ మూర్తులీ జగమెల్లా అంచిత నామములే ఈ అక్షరాలెల్లా పంచుకున్న శ్రీహరి ప్రసాదమీ రుచులెల్లా తెంచి వేసి మేలు తా తెలిసేటి వారికి ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే అన్నారు అన్నమాచార్యుడు. అది నాకు చాలా ఇష్టమైనటువంటి కీర్తనల్లో ఇది ఒకటండి. అంచేత అన్నింటిలోనూ ఆయన్ని చూడగలిగినటువంటి సంపూర్ణత మన మనస్సుకు వచ్చినప్పుడు మనం ఎలా పిలిచినా ఆయన పలుకుతాడు. ఏ స్తోత్ర పాఠం లేకపోయినా ఆయన వస్తాడు. గోవింద అని పిలిస్తే చాలు. అటువంటి గోవిందుడిని సేవించుకోవడానికి మనందరం సన్నద్ధం కావాలి. అవసరమైన వారు తప్పకుండా మనస్ఫూర్తిగా చేస్తారని నమ్ముతూ మనందరం కూడా ఆ శ్రీహరి దివ్య చరణాలకు దాసులమని మనస్ఫూర్తిగా నమ్ముతూ అందరికీ ఆ వెంకటేశ్వర రక్ష కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ.
బాగుందండి. ఆ అన్నమాచార్య కీర్తన మీ నోటి వెంట వింటుంటే మాకు చాలా సంతోషంగా అనిపించింది.
చాలా సంతోషం. నేను ఇవ్వగలిగింది ఏముంది ఆ స్వామికి? నా దగ్గర గొంతు అదే ఆయన ఇచ్చిందే, ఆ పాటలు అదే ఆయన ఇచ్చినవే, పాడగలిగే కెపాసిటీ అదే ఆయన ఇచ్చిందే, లేకపోతే ఇన్ని చేయలేను నేను. అందువల్ల ఆయన ఇచ్చింది తిరిగి ఆయనకి ఇవ్వడంలో మనకేం నష్టం?
చాలా బాగుందమ్మా.
అంతే.
ఈ suprabatham ద్వారా మన బాధను ఆయన వింటారు అని మాకందరికీ చాలా చక్కగా మీరు చేసే పనిని
నేను అంతే చేస్తానండి, నేను ఎక్కువ ఏమి చేయలేను, అంతే చేస్తాను.
అదే. ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాల్టి మన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వీడియో. ఇక మీరు కూడా సుప్రభాతాన్ని ఎంతో భక్తితో ప్రేమతో చదివి మనసు పూర్తిగా మీ బాధని ఆయన పాదాల చెంత పెట్టండి. ఖచ్చితంగా ఆయన కరుణ మనకి ఎల్లప్పుడూ ఉంటుంది, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. నమస్తే.